Very good morning అండి అందరికీ. వెహికల్ చూసారు కదా, ఇది వచ్చేసి 2016 మోడల్ అండి. 8 సీటరు, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. ఇది వచ్చేసి బ్లాక్ రెడ్ అనమాట. ఓకే, కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అలానే ఉన్నాయి. అండ్ దీని స్టెప్నీ కూడా ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఇది వచ్చేసి ఒక షోరూంలో ఉంది. సో షోరూంలో అయితే నేను పూర్తిగా గట్టిగా మాట్లాడలేను, అది పరిస్థితి. ఓకే, స్టెప్నీ కూడా చూసారు కదా, స్టెప్నీ కూడా అలానే ఉంది. కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ అలానే పడింది అనమాట. ఒకసారి వెహికల్ మొత్తం చూసుకుందామండి ఎలా ఉందనేది. యాక్చువల్లీ ఈ బండి నేను ఎందుకు తీస్తున్నానంటే 40,000 నడిచింది ఇది. అందుకోసం బండి కూడా నాకు చాలా బాగా నచ్చింది చూడంగానే టక్కని. వెహికల్ అయితే బాగుంది. జస్ట్ దీనికి వచ్చేసి ఇక్కడ వచ్చేసి వెనకాల బ్యాక్ సైడ్ ప్యానల్ ఉంది కదా, ప్యానల్ మీద చిన్న గీత అయితే పడిందండి. ఇది నాకు తెలిసి 90% రబ్బింగ్లో అయితే వెళ్ళిపోద్ది. ఓకే, రబ్బింగ్లో అయితే వెళ్ళిపోద్ది. బండి మాత్రం బాగుంది, చాలా బాగుంది, వెల్ మెయింటైన్గా ఉంది. Single owner. ఒకసారి లోపల కూడా చూపిస్తాను మీకు నేను, చూద్దాం. 40,000 నడిచిందండి. 40,986 కిలోమీటర్లు అయితే నడిచింది. బండి అయితే బాగానే ఉంది, ఏమి ఒక్క రూపాయి ఖర్చు లేదు దీంట్లో. బండి అంతా బాగుంది. రేటు కూడా మంచి ప్రైజే చెప్తున్నారు వీళ్ళు. కాకపోతే బండి అయితే షోరూంలో ఉంది, ఓనర్ కార్డ్ అయితే లేదు, షోరూంలో ఉంది. ఓకేనా, ఒకసారి వెనకాల కూడా చూద్దాము. డోర్లు గిర్లు ఏమి మనకి చేంజ్ అయితే అవ్వలేదండి. ఓకేనా, అన్నీ ఒరిజినల్గానే ఉన్నాయి. ఈ షోరూమ్ లోపల ఉంది కాబట్టి మనకి లైటింగ్ అంత క్లియర్గా అయితే కనబడడం లేదు. ఓకే, ఒకసారి ఇంజిన్ కూడా ఓపెన్ చేస్తాను, బానెట్ కూడా ఓపెన్ చేసి ఒకసారి చూసుకుందాం ఎలా ఉందనేది.
ఇంజిన్ అంతా బాగుందండి, కొత్త బ్యాటరీనే. బండి అయితే పీస్ టు పీస్ ఒరిజినల్గా ఉంది. ఓకే, 40,000 తిరిగింది, 46,000 నేను చూపించాను కదా రికార్డ్ అది. బండి అయితే బ్రహ్మాండంగా ఉంది, నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. మంచి ప్రైస్కి అయితే వచ్చింది మనకి. ప్రైస్ కూడా చెప్తానండి ఇప్పుడు నేను. ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 13,25,000 అండి. మ్యాక్సిమం 13,25,000, మంచి ప్రైస్. ఓకేనా? 2016 మోడలు, 8 సీటర్ బండి, జీ వర్షను. మనకి 40,000 నడిచిన బండి అయితే మళ్ళీ మళ్ళీ దొరకదు. ఓకేనా? ఒరిజినల్ ఉంది, షోరూంలో ఉంది. సో షోరూంలో ఉన్న బండి నిరభ్యంతరంగా నమ్మి తీసుకోవచ్చు. ఓకేనా? ఏ పీస్ చేంజ్ అయితే అవ్వలేదు, అంతా బాగుంది. బ్లాక్ స్టేట్ అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే, నా ఫోన్ నెంబర్ వచ్చి 9703865401. నా పేరు వచ్చి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేసుకుంటాం. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉన్నది, 2016 model. Okay friends, thank you.